తమకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడం ద్వారానే మానవ హక్కులు సాధించుకోవచ్చునని హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చైర్పర్సన్ డాక్టర్ కండవల్లి లక్ష్మి పేర్కొన్నారు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఎస్కేఆర్ గవర్నమెంట్ ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో విద్యార్థులకు మానవ హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ చైర్పర్సన్ డాక్టర్ కండవల్లి లక్ష్మి డిఎస్ఎస్ మాజీ సభ్యులు లీగల్ సెల్స్ సభ్యులు తోలపాటి శీతల్ హాజరయ్యారు ఈ సందర్భంగా చదువులు అత్యధిక మార్పులు సాధించిన మార్కులు సాధించిన విద్యార్థినిలు బిదేవి ఎస్ రాజేశ్వరి అండ్ లక్ష్మీదేవిలకు శాల్వగాపి సత్కరించారు ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగరత్నం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నీరజ డాక్టర్ శ్రీవల్లి సాక్షి రైతరులు పాల్గొన్నారు ఎవరి ఇయర్ కూడా మనం మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం చాలా జరుగుతూ అణిచివేయపడ మన యొక్క మక్కుల చేస్తోంది అనేది అవగాహన కల్పించడానికి మనకి రోజున డాక్టర్ కే లక్ష్మి గారు

అంటే అంతే అది మనం మన హక్కుగా భావించి ప్రయత్నం చేయాలి కానీ అనవసరమైనటువంటి ప్రలోభాలకి లంబకూడదు ఈ వయసు అలాంటిది మందికి తెలియదు కాబట్టి తెలియక మీరు మీ భవిష్యత్తును నాశనం చేసుకునేలాగా ఎలాంటి ప్రయత్నాలు చేయద్దు అలాంటి కేసులన్నో ప్రత్యక్షంగా చూసారు మేడం దాని గురించి మీకు చెప్పారు అలాగే ఈ హ్యూమన్ ప్రకటించిన రోజని మీ అందరికీ కూడా తెలుసు ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ రెండు విషయాలు మీతో పంచుకుని వెళ్ళాలని నన్ను ఇక్కడ ఆహ్వానించిన ఈ పెద్దలు అయితే ఉన్నారు వాళ్ళకి నాకీ అవకాశం కల్పించినందుకు నేను చాలా హానర్డ్గా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ హ్యూమన్ రైట్స్ అంటే మీ అందరికీ తెలుసు చాలా వరకు తెలుసు కానీ ఏమీ తెలియదు చాలా వరకు అందరికి మనకు అంతా తెలుసు అనుకుంటాం మనకి ఏమీ తెలియదు ఒక మానవ మా సిస్టర్ గారు కూడా ఇదే కాలేజీలో చదివారు బైపీసీ ఇంచు మించి తొమ్మిది వందల చదివిన మార్కులు తెచ్చుకున్న అమ్మాయి గవర్నమెంట్ కాలేజీలో ఆర్థోపేటిక్ మెడిసిన్ కూడా చేసింది నేను అందుకు ఈ కాలేజీ అంటే నాకు చాలా ఇష్టం అందుకే మేడం గారు రాగానే ఈ ప్రోగ్రామ్ చాలా మాకు అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా హోంవర్కర్స్ తరఫు నుండి ఈరోజు శస ఆహ్వానించిన సీతాల్ తమ్ముడు గారికి అలాగే మా డిపార్ట్మెంటు మేడం గారికి వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి మనం సహకరించిన మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు హోంవర్కర్స్ తరఫు నుండి తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమం మూల మూలకారకులు మా నేషనల్ చైర్మన్ గారు కాళ్ళూరి ప్రసాద్ కుమార్ గారండి ఆయన చదువుకున్న జ్ఞాని హైకోర్టు లాయర్ గారు కూడా ఆయన కూడా ఇలాంటి చదువుకున్న వారికి ఎంకరేజ్మెంట్ ఇవ్వడంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుంటారండి ఆయన కోరిక మేరకు ఆయన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం తలపెట్టారు నేను కూడా దాని నుంచే ఈరోజు ఎంతో వృక్షంగా ఎదగడానికి ముఖ్య కారణం నాకు ధైర్యం ఎక్కువ తప్పుడు చెప్పినట్టు ఎవరైనా కానీ మాట్లాడితే చొక్కా చిప్పు కొట్టడం నాకు ఉన్న ఆజ్ఞ అందుకే చాలా ధైర్యంగా ఉంటాను అందుకే నేను ఈరోజు రాష్ట్ర నాయకులలాగా స్టేట్ నాయకులలాగా ముందుకు వెళ్ళడానికి కారణం గౌరవ డాక్టరేట్ పొందుకున్నాను మదర్ తెరీష్ అవార్డు పొందుకున్నాను నేను టెన్త్ క్లాసే చదువుకున్నాను కూడా ఇంకా మంచిగా చదువుకున్నాను స్థానానికి తీసుకెళ్ళిన వారు ఎవరైనా ఉన్నారంటే నా మీద కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను పిల్లలు గారికి వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు హ్యూమన్ రైట్స్ తరఫు నుండి ఒక బుక్ మా అందరి సమక్షంలో మా టీచర్స్కి ప్రిన్సిపల్ మేడం దానికి కాలేజ్ ఉమెన్స్ నుండి తరఫున చేయాలని నేను మా సార్ అడిగినప్పుడు సార్ కూడా బుక్ ఇవ్వని చెప్పారు ఇప్పుడు మనందరూ మీ అందరికీ మీ కాలేజీ పక్షంగా మీ అందరికీ నేషనల్ చైర్మన్ గారు మా ప్రసాద్ సార్ గారు మాట పిలుపుకున్నట్టు ఈ బుక్ మన వైస్ ప్రిన్సిపాల్ మేడం గారికి టీచర్స్ కి అందజేయడం జరుగుతుంది స్వాగతం పలుకుతూ ఈ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మరి యొక్క సార్ కూడా శుభాకాంక్షలు తీసుకుంటూ ఉన్నాను అయితే ఎందుకు చెప్పినట్టు ఈ మానవ హక్కులు ఏదైతే ఉన్నాయో మానవ హక్కులతో పాటు ప్రత్యేకించి ఈ రోజునటువంటి ఉన్నటువంటి మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మనందరూ తెలియపరిచిన అవసరం ఈ సందర్భంగా ఎంత ఉందని నేను మరోసారి తెలియజేస్తున్నాను మానవ హక్కు సంస్థలు అనేటువంటి సహజంగా ఎక్కడో ఎప్పుడూ ఎటువంటి దినాల్లో కనిపిస్తారు కానీ మీడియా వారు నిత్యం మానవ హక్కుల పరిరక్షణలో నిత్యం పోరాడుతూ ప్రాణాలు కూడా పోగొట్టుకొని ఎన్నో బెదిరింపులకి పాల్పడుతున్నా కూడా జీవనం కష్టమైన జీతాలు లేకపోయినా హానాలు తగ్గకపోయినా కూడా ఎంత కృషి చేసే మరొక వారియర్స్ ఈ మీడియా మిత్రులు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను డియర్ స్టూడెంట్స్ చదువు అది చాలా చాలా ఇంపార్టెంట్ కోర్టుల నుంచి సబ్ ఇన్స్పెక్టర్ల వరకు పోలీస్ స్టేషన్ నుంచి జడ్జిల వరకు కూడా ఎవరైనా స్థానంలో కూర్చుని మీలాంటి వాళ్ళందరికీ న్యాయం చేయగలుగుతున్నారంటే కేవలం చదువు అని అస్తున్నాం తప్ప వేరే ఏ ద్వారా కూడా మనం అందరూ ఉన్నతమైన స్థితికి చేకూరలేము సో నో ది ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇక్కడ స్టూడెంట్స్ ఈ ఉమెన్స్ కాలేజీలో నేను చూస్తే ఎగ్జాక్ట్లీ ఒక సెవెంటీ మెంబర్స్ ఉన్నారు స్టాఫ్ కాకుండా ఫేస్బుక్ రీల్స్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి మనకు చాలా ఆనందాన్ని ఇస్తాయి ఎన్నో కౌంటర్లు వేస్తాం ఎంతో ఆనందపడతాం ఎవరైనా లేచి కొట్టడానికి నేను పది పదిసారి చూస్తున్నాం బట్ స్టిల్ మనల్ని ఇక్కడికి పంపించి ఎన్నో కష్టాలు పడుతూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నరకే యాతన పడుతూ నలుగుతున్న తల్లిదండ్రులు మీ వెనకాల నిత్యం కృషి చేస్తూ మీరు బాగుండాలని మీరు కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి తిరిగి ఏ రకంగా వస్తారని తప్పించే తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మీ మనసులో ఉంటే ఖచ్చితంగా మీ మనసులో చెడు ఆలోచన అనేది రాదు టీచర్స్ని సినిమాల్లో కూడా చూపిస్తారు రియల్ హెడ్ సినిమాస్ లెక్చరర్స్ని టీచర్ని ఉన్నతమైనటువంటి విద్యలు చెప్పేటువంటి ఉపాధ్యాయున్ని కూడా సెట్ అయ్యేయడం నిర్మించిన ఒక దిక్కమాన సంస్కృతి సినిమా కేవలం ఆ ఇండస్ట్రీ బ్రతకడం కోసమే ఫ్యాన్సీగా దేశ భవిష్యత్తునే నష్టం చేసే పరిస్థితిలో సినీ పరిశ్రమ ఉందని చెప్పడానికి నేనైతే ఏమాత్రం సంకోచించను ఉన్నతమైనటువంటి మనం నిజంగా ఎంత గౌరవించగలిగితే మనం అంత బాగుంటుందం టీచర్స్ మనం తెలుగుతామని చాలా అనుకుంటూ ఉంటున్నాం ప్రిన్సిపల్ మేము చాలా సీరియస్గా ఉంటారు అదేంటి టీచర్ నన్ను ఎలా అనుకుంటే చెప్పండి నేను మాట్లాడితే నేను మాట్లాడతాను ధ్యానం ఎలా వస్తుంది చదువుకుంటే మీరు అందరూ ఉన్నారు ఒక డ్రాయింగ్ వేస్తారా ఒక బొమ్మ గీయబట్టే గీయగలరా ఒక బ్లౌజ్ కుట్టమంటే కొట్టగలరా కానీ ఒక ఒక సబ్జెక్ట్ ఇచ్చి చదువుకో అంటే చదువుకోగలం కదా కరెక్టా కదా పాడతా ఏ విద్య రాదు కానీ అన్నిటికంటే వచ్చే విద్య ఏది అంటే చదువుకుంటే చదువు వస్తుంది చదువు అనేటటువంటి మ్యాథస్ మ్యాథస్ని పెట్టడం మన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఎందుకు వస్తాయి సార్ ఇదివరకు తెలుసు నాకు నాకు నలభై రెండు సంవత్సరాల రెండు నెలల ఇరవై రోజులు పనిచేస్తాను చిన్నప్పుడే మీ వయసులోనే వచ్చేసారు పోలీస్కి అప్పుడే ఉమెన్స్ కాలేజీ ఉండేది ఇక్కడ పాకలు ఉండేవి హాస్టల్స్ పాకలు కూడా కాలిపోయాయి బాబు అప్పటి నుంచి ఒక ఏకాగ్రత పెట్టావు ఉమెన్స్ కాలేజీ మీద ఉమెన్స్ కాలేజీ అంటే ఒక ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే ఉమెన్స్ కాలేజీ అడ్రస్ తెలుసు ఆర్ట్స్ కాలేజీ అడ్రస్ తెలుసు ఈ రెండు రాజమండ్రిలో ఎవరైనా చెప్తారు పందుకూరి వీరేశ్వరలింగం గారు సరే గతం వద్దు మనకి మనం ప్రస్తుతం మాట్లాడుకుందాం స్టేషన్కి వస్తే కేసు తీసుకోరు అన్నది పూర్వ వాడేమో కానీ కేసు వెంటనే తీసుకోకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయి కూడా నాకు తెలుసండి మాకు ఎప్పుడో చెప్పారు ఇరవై రాజ్ కుమారి గారు చేసినప్పుడు అతను ముందు స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా మంచిగడు తాగుతారా రిసెప్షన్ కౌంటరు మంచిగైన తాగుతావమ్మ ముందు మొహం గడుపు ముందు ప్రశాంతంగా ఉండు స్టేషన్కి ఎవరైనా సినిమా చూడడానికి వస్తారా అమ్మ ఎవరు వస్తారు స్టేషన్కి బాధితులు వస్తారు ఎవరైతే బాధపడతారో వాళ్ళు వస్తారు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆయన వాళ్ళు ఎక్కడికి వెళ్తారమ్మా ఎక్కడికి ఎంతారు ఇక కోర్టు మీకు తెలుసు కదా ఈ మూడు చోట్లకి వెళ్ళాలని ఎవరైనా కోరుకుంటారా కానీ ఈ మూడు చోట్ల వెళ్ళకుండా వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏ ఎక్కడ జరుగుతుంది మిస్టేక్ మనం అనుకుంటున్నాం పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు కోర్టుకి వెళ్ళకూడదు రైట్ మరి ఆ మూడు చోట్లకి వెళ్ళకుండా నీ బిహేవియర్ ఉంటుందా నీ ఆలోచన విధానం ఉంటుందా నువ్వు మనసులో ఏదో ఆలోచిస్తావు అదే చేస్తావు నేను అందుకే చెప్తున్నాను చదువుకుంటే చదువు వస్తుంది చదవడము రాయడం అనేటటువంటిది బ్రెయిన్కి ఎక్సర్సైజ్ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వృద్ధులకు వస్తారంటే ఒక టీచర్ నుంచి వస్తారు ఐఏఎస్ కానీ ఐపిఎస్ కానీ ఎవరంటే కానీ లాయర్ కానీ జడ్జి గారు కానీ ఒక గురువు గారి దగ్గర నేర్చుకోవాలి కదా పునాది ఎవరు మరి అంతకంటే పునాది ఎవరు తల్లి తండ్రి గురువు దైవం ప్రత్యక్ష అంటే ఎవరు ఎవరంటే సెల్ ఫోన్ క్లాస్ రూమ్ అంటే అప్పోప్పు చేసి ఒక రెండు వేల రూపాయలు దాచుకుంటుంది తల్లి మదర్ ఎడుతుంది సరుకుల కొందామని ఒక అందమైన గౌన్ కనపడతాయి ఒక టాప్ కనబడతామో ఈ సరుకులు పొందుకోవచ్చు ఎంత అందమైన గౌను నాకు ఊతిరికేస్తే ఎంత బాగుంటుందో అని తల్లి ఆలోచన కానీ తల్లిని ఏ విధంగా అయితే తల్లి తండ్రి ఆలోచిస్తున్నారు నువ్వు అలాంటి రిప్లై ఇస్తున్నావా ఒక్కరోజైనా మీ అమ్మగారికి మీ నాన్నగారికి గుడ్ మార్నింగ్ ఐ మీన్ శుభోదయం చెప్పారా ఎప్పుడైనా కాళ్ళకి దండం పెట్టారా ఆలోచన ఎక్కడ అంటే ఓవరాల్గా చెప్తున్నాను నేను ఎందుకంటే సైలెన్సర్ గురించి చెప్పారు ఎన్ని సైలెన్సర్లు ఉన్నాయో పోలీస్ స్టేషన్లో రాత్రి పది అయితే సైలెన్స్ వేసుకొని స్పీడ్గా వెళ్తారు మనం అనుకుంటాం యాక్సిడెంట్ అయింది డివైడర్ కొట్టాడు అయ్యో పాపం చచ్చిపోయాడు అని తప్పెవరుదండి డివైడర్దా ఎవరు వెళ్ళమన్నారండి స్పీడ్గా చెడపకరా చెడుదవు అన్నారు పెద్దలు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మా చిన్నప్పుడు మా మాస్టర్ సామెంతులు కూడా రాయించేవారు మా చేత మీకు ఇలాగ మాకు అప్పుడు రఫ్ నోట్స్ లేవు అయిపోయిన క్యాలెండర్ వెనకాల రాసుకునేవాళ్ళం